కెప్టెన్ విజయకాంత్ కన్నుమూశారనమాట. 71 ఏళ్ళు ఆయనకి. సో అంతకుముందు హాస్పిటల్లో జాయిన్ అయ్యి చాలా సఫర్ అయ్యారు. ఇక రీసెంట్గానే మళ్ళీ ఇంకోసారి కరోనా పాజిటివ్ రావడంతో హాస్పిటల్లో జాయిన్ అయిన కొంతసేపటికే సో ఆయన తుది శ్వాస విడిచినట్టు తెలుస్తుందన్నమాట. చెన్నైలోని హాస్పిటల్లో వెంటిలేటర్ మీద చికిత్స అందించారు. అయితే శ్వాసకు సంబంధించిన సమస్యలు తలెత్తడంతో ఆయన కన్నుమూశారు. 40 ఏళ్లు సినీ రంగం, అలాగే 20 ఏళ్లు పైగా రాజకీయ రంగంలో ఆయన చెరగని ముద్ర వేశారనే చెప్పొచ్చు. సో సినిమాల్లో అయితే కెప్టెన్గా అగ్రస్థానాన్ని చేరుకున్న రాజకీయాల్లో మాత్రం ఆశించినంత సక్సెస్ కాలేకపోయారనే చెప్పొచ్చు. అయినా సరే జనాల హృదయాల్లో మాత్రం కెప్టెన్గా విజయకాంత్ చిరకాలం స్థానాన్ని సంపాదించుకున్నారనే చెప్పొచ్చు. సో ఆయన ఆత్మకి శాంతి కలగాలని కింద కమెంట్ చేయండి. Like, share, subscribe for more videos. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆన్లైన్ షాపింగ్ ఆఫర్స్ కోసం ఒకసారి చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్స్పై క్లిక్ చేయండి.